రాహు అంటేనే పాస్ట్ లైఫ్ను సూచించే ప్లానెట్. అలాగే సంప్రదాయ విరుద్ధమైనటువంటి ఫలితాలు ఇచ్చే గ్రహం కూడా రాహువే. అన్కన్వెన్షనల్ యాక్టివిటీస్, సంప్రదాయానికి విరుద్ధంగా ఉండడం అనేది రాహు చేసేటువంటి పని. అలాగే మోసము, మోసము అంటే ఇక్కడ మోసగించబడము, మోసం చేయడము, ఇలాంటివి సూచించే ప్లానెట్ రాహువు. అత్యాశ, విపరీతమైనటువంటి వ్యామోహము, ఇవన్నీ తెలియజేసే ప్లానెట్ కూడా రాహువే. ఇటువంటి రాహు నవాంశలో ప్లేస్మెంట్ ఏం సూచిస్తుంది అంటే, నవాంశ అంటేనే మ్యారేజ్ గురించి చూడవలసినటువంటి హౌస్. అంటే వారి వైవాహిక జీవితంలో రాహు ఏ స్థానంలో ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆ స్థానానికి సంబంధించినటువంటి రాహు ప్రభావం ఆ వ్యక్తి మీద ఉంటుంది, ఆ వ్యక్తి యొక్క వైవాహిక జీవితం మీద ఉంటుంది. ఉదాహరణకి రాహు అంటేనే ఫారెన్ని సూచించే గ్రహం. మ్యారేజ్ అయిన తర్వాత